గృహంలో సభ్యులందరికీ త్వరగా శుభము లాభము చేకూరాలంటే, అదృష్టము ఐశ్వర్యము సిద్ధింపజేసుకోవాలంటే గృహంలో సభ్యులందరూ తప్పకుండా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా గృహంలో సభ్యులు కొన్ని విధి విధానాలు పాటిస్తూ ఉన్నట్లయితే త్వరగా శుభము లాభము సిద్ధింపజేసుకోవచ్చు. ఉదయం నిద్ర లేవగానే కప్పుకున్న దుప్పటిని తప్పనిసరిగా మడవాలి. అలా మడవకుండా దుప్పటిని కార్యనిమిత్తమై వెళ్ళినట్లయితే జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే స్నానం చేసే సమయంలో బకెట్లో స్నానం చేసిన తర్వాత మిగిలిన నీళ్లతో కాళ్ళు కడుక్కోరాదు. అలాగే వస్త్రాలు ఉతికిన తర్వాత మిగిలిపోయినటువంటి నీళ్లు కాళ్ళ మీద పోసుకోరాదు. అలా చేసినా కూడా గృహంలోకి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. విడిచిన వస్త్రాలను కాలితో తాకరాదు. అలాగే స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవలు తలుపుల మీద ఆరవేయరాదు. వస్త్రాలు ఉతకటం చీకటి పడిన తర్వాత చేయరాదు. స్నానం విషయంలో, వస్త్రాల విషయంలో తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. అలాగే విడిచిన వస్త్రాలు గృహంలో తలుపులకు తగిలించరాదు. వీటిలో ఏ విధి విధానాలు పాటించినా జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా పూజా మందిరంలో కూడా కొన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తే శుభము లాభము త్వరగా చేకూరతాయి. పూజా మందిరంలో ఎప్పుడైనా సరే ప్రధాన దేవీ దేవతల చిత్రపటాలు అంటే లక్ష్మీనారాయణులు, సీతారాములు, శివపార్వతులు, ఇలా ప్రధాన దేవీ దేవతల చిత్రపటాలన్నీ కూడా తూర్పు వైపు లేదా పడమర దిక్కు వైపు ఏర్పాటు చేసుకోండి. పరివార దేవతల చిత్రపటాలు అంటే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఇలాంటి పరివార దేవతల చిత్రపటాలు, గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి ఇలాంటి చిత్రపటాలు ఉత్తరం వైపు లేదా దక్షిణం వైపు ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా పూజా మందిరంలో విగ్రహాల దగ్గర ఒక గ్లాసులో నీళ్లు ఉంచి పూజా కార్యక్రమం నిర్వహించుకోవాలి. విగ్రహాలు పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నప్పుడు గ్లాసులో నీళ్లు ఏర్పాటు చేసుకుని ఆ విగ్రహాల దగ్గర ఉంచినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే పురుషులు ఎవరైనా సరే మంత్రసిద్ధి త్వరగా రావాలంటే దర్భాసనం మీద కూర్చొని జపం చేసుకోవాలి. స్త్రీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దర్భాసనం మీద కూర్చొని జపం చేయరాదు. అలాగే గృహంలోకి ప్రవేశించేటప్పుడు, గృహంలో నుంచి బయటికి వచ్చేటప్పుడు గడపకి కాలు తగలకుండా చూసుకోవాలి. గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి గడపకి కాలు తగలకుండా గృహంలోకి ప్రవేశించడం, గృహం నుంచి బయటికి రావటం చేయాలి. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. భోజనం చేసిన వెంటనే, భోజనం పూర్తి కాగానే చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. చెయ్యి నీటితో శుభ్రం చేసుకోకుండా మనం ఆహారం స్వీకరించిన పళ్ళెం ముందు ఎక్కువసేపు ఉండరాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉండవలసి వచ్చినట్లయితే అటువంటప్పుడు ఆ పళ్ళానికి కొంచెం పక్కగా జరిగి కూర్చోవాలి. అలాగే భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కున్నాక ఆ నీళ్లు ఎదుటి వాళ్ళ మీద విదిలించరాదు. అలా చేసినా కూడా జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే నిద్రించే సమయంలో గోడకు పాదాలు ఆనించి నిద్రించరాదు.
గృహంలో గోడలకి చీలికలు రాకుండా చూసుకోవాలి. అటక మీద పాత సామాన్లు ఎక్కువ రోజులు ఉండకుండా చూసుకోవాలి. గృహంలో నీళ్లు వృధా కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే శ్రీమన్నారాయణమూర్తి జలములలో, నారములలో ఉంటాడు. అందుకే ఆయన్ని నారాయణుడు అనే పేరుతో పిలుస్తారు. వృధాగా నీరు గనక గృహంలో అవుతూ ఉన్నట్లయితే అటువంటప్పుడు నారాయణుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము తగ్గటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గృహంలో శుభము లాభము త్వరగా చేకూరాలంటే అందరూ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలు తప్పనిసరిగా పాటించాలి. దీనివల్ల శుభాన్ని లాభాన్ని త్వరగా సిద్ధింపజేసుకోవచ్చు.